అక్రమ మైనింగ్ క్వార్జీ రాయిని రవాణాకు లోడింగ్ చేస్తున్నారన్న సమాచారం మేరకు సైదాపురం ఎస్ఐ క్రాంతి కుమార్ అర్ధరాత్రి దాడులు చేశారు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని తహసీల్దార్ కార్యాలయం వెనక భాగంలో గతంలో తెల్లరాయిని నిల్వ ఉంచిన అక్రమ తెల్లరాయి యథేచ్ఛగా తరలిస్తున్నారు. నాయకులు అక్రమాలకు పాల్పడుతున్నారు. సైదాపురంలో గత ప్రభుత్వంలో తెల్లరాయిని తవ్వి నిల్వలో ఉన్న రాయిని రాత్రి ఎవరూ లేని సమయంలో విలువైన ఆ తెల్లరాయిని సంచులతో లోడింగ్ చేసి అక్రమంగా తరలించి సొమ్మును చేసుకుంటున్నారు. లోడింగ్ చేసుకుంటున్న ఆ లారీని, క్రైన్ను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. సైదాపురం ఎస్ఐ ఎన్ క్రాంతికుమార్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.